ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ప్రత్యర్థిని ఓడించి గెలిచినప్పటికీ ప్రతిపక్ష హోదా కూడా లేని స్థితిగతులలో సంబంధిత దర్శి నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలుపొందిన డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి భవిష్యత్ ఏమిటి అని స్థానిక రాజకీయ విశ్లేషకులు రానున్న మారనున్న రాజకీయ ప్రస్థాన ప్రయాణంలో ప్లాట్ఫామ్ ఏమిటి అని గణాంకాలు వేస్తున్నారు. జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అచిరకాలంలోనే అరంగేట్రం చేసి పోరాడి ఓడిన కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రయాణం దర్శి నియోజకవర్గంలో మరింత చురుకుగా పాల్గొనడం పట్ల తోడుగా స్థానిక కూటమి అధికారంలోకి రావడంతో స్థానిక నియోజకవర్గ స్థాయి కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వారి వారి తరహాలో అభివృద్ధి ఆలోచన ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అందుకు తోడు ఈ నియోజకవర్గంలో రాజకీయ బలీయంగా నాటుకుపోయిన మాజీ శాసనసభ్యుడు స్వర్గీయ నారపశెట్టి శ్రీరాములు తనయులు మాజీ ఎమ్మెల్యే నారపశెట్టి పాపారావు, దర్శి నగర పంచాయతీ మున్సిపల్ చైర్మన్ నారపశెట్టి పిచ్చయ్య వార్ల రాజకీయ సహకారం గొట్టిపాటి లక్ష్మికి పరిపూర్ణత ఇవ్వటం అయితేనేమి, గత ప్రభుత్వ పాలనా ఫలితాలకు దిశానిర్దేశం లేని దుస్థితిలో దీనయానంలో ఉన్న ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలు ప్రస్తుతం లక్ష్మి, ఆమె భర్త కడియాల లలిత్ సాగర్ సంబంధిత కూటమి నాయకులను కార్యోన్ముఖులను చేసే కార్యక్రమంలో భాగంగా దర్శి నియోజకవర్గంలో అన్ని రకాలుగా సంబంధిత కార్యక్రమాల్లో పాల్గొంటూ దర్శి నియోజకవర్గంను వీడే ప్రశ్నే లేదు.
ఇట్లాగే ప్రతి దర్శి అభివృద్ధి కార్యక్రమాల్లోనూ మేము మాటిచ్చినవన్నీ అందరి సహకారంతో ముందుకు తీసుకెళ్తామని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఎల్లవేళలా ఎప్పుడు మీ కనుసన్నల్లోనే ఉంటామని ఆ దంపతులు భరోసా ఇవ్వడం పట్ల స్థానిక ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలు, అభిమానుల్లో గడిచిన ఐదేళ్ల అరణ్యవాసం నుండి బయటికి వచ్చినంతగా స్వేద తీరుతున్నారు అనడంలో సందేహం లేదు అని సంబంధిత ప్రధాన నాయకులు స్థానిక A D N news T V local channel బృందంకు తెలిపారు.